హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము భోగి ముందు రోజైతే ఇంకా 3:30కంతా బయలుదేరి స్నానం చేసి అయితే తిరుత్తణికి అయితే బయలుదేరుతున్నాము ఇంకా బెంగళూరు నుంచి. ఇంకా అక్కడి నుంచి అలాగే అత్త వాళ్ళ ఊరికి వెళ్ళి ఇంకా అత్త వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళాలని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా సరే అని చెప్పి బయలుదేరాము. ఇంకా ఇంచుమించు వచ్చేసాము 6 o'clock అంతా. ఇంకా అత్త వాళ్ళ ఊరికి దగ్గరగా రీచ్ అయితే అయిపోయాము. ఇంకా అత్త వాళ్ళు కూడా అలాగే మా పెద్ద మామ పిల్లలు అంతా కూడా వేరే కారులో కూడా వస్తూ ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే తిరుత్తణికి అయితే బయలుదేరాము. మేము ఊరికి వెళ్ళేటప్పటికే అత్త వాళ్ళంతా రెడీగా ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళు కూడా బయలుదేరి తిరుత్తణికి అయితే వచ్చాము. నేను తిరుత్తణికి 2 మంత్స్ ముందు వచ్చి ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ అలాగే ఒక 2 నెలలు అవ్వకముందే మళ్ళీ కూడా తిరుత్తణికి ఇలా రావడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్ని టైములు దగ్గర దగ్గరగానే తిరుత్తణికి రావడం, దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. 2 నెలలు ముందు వచ్చినప్పుడు అయితే ఇక్కడ రోడ్లు అయితే కొంచెం సరిగ్గా లేవు. ఇప్పుడు రోడ్లంతా బాగా క్లియర్ చేసి బాగా రోడ్లన్నీ వేసేసారు. అలాగే గుడికాడ కూడా కొంచెం మాకు పార్కింగ్ దగ్గరగానే ఉండింది అప్పుడు 2 నెలల ముందు వచ్చినప్పుడు. ఈసారి అయితే కొంచెం లాంగ్లో అయిపోయింది. అయితే ఇంకా కార్ పార్కింగ్ చేసేసి ఇంకా పిల్లలైతే ఇలా బొట్టు పెట్టుకోవాలని చెప్పి అన్నారు. ఇలా బొట్టు పెట్టిన దానికి 10 రూపాయలంట. ఇంకా పిల్లల వరకు అయితే బొట్టు ఇలా పెట్టించేసాము. మా చిన్న పాప కూడా ఇలా బొట్టు అయితే పెట్టుకుంది. బొట్లు అంతా పెట్టేసుకొని ఇంకా ఇది అమ్ముతా ఉన్నారు. మనం ఇది ఉండీలో వేసుకుంటే చాలా మంచిది. మనకి కనుదిష్టి ఉన్న, మనకి ఎలాంటి పనులు జరగని పనులన్నీ అట్లా అన్నిటికీ ఇలాగ ఎండి తొడుగు లాంటిది ఉండీలు అయితే వేస్తారు. ఇంకా అత్త వాళ్ళ ఇంట్లోనే పిండి దీపము, టెంకాయ ఇవన్నీ తీసుకొని వచ్చి పూజ అయితే చేసేసుకున్నాము. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను లోపలంతా వీడియో తీయలేదు, లోపల వీడియో అలో లేదు కదా, అందుకని అయితే ఇంకా లోపల పూజ అంతా చేసేసుకొని బయటకు వచ్చి కర్పూరం కూడా ముట్టించాము. భోగి రోజు ముందు రోజు వచ్చాము మేము. అప్పుడు ఆ రోజు వచ్చి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం రోజు అంట. అందుకని అయితే మా వారు ఖచ్చితంగా వెళ్ళాలని అయితే అన్నారు. సరే అని చెప్పి అయితే వచ్చాము. ఇంతవరకు ఒక్క పొద్దుతోనే మేము దర్శనం అయితే చేసుకొని ఇంకా అలాగే అక్కడ అన్నదానం చేస్తారు కదా, అన్నదానం కూడా తినేసాము. ఇంకా అన్నదానం పూజ అంతా కంప్లీట్ అయినాక అన్నదానం తిన్నాం అనమాట. ఇంకా గుడి మొత్తం అయితే చూసేసుకొని ఇంకా రిటర్న్ అయితే వెళ్ళాము. ఇంకా అక్కడక్కడే దగ్గర దగ్గరగా ఉన్న లాస్ట్ టైం వెళ్ళిన ప్లేసెస్లే. లాస్ట్ టైం ఒక ప్లేస్ అయితే మిస్ అయింది. సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ లాగా పెద్దదిగా ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళాము. అలాగే సోలింగ్పూరు ఈ రోపు కూడా లాస్ట్ టైం వీడియోలో పెట్టాను. ఇంకా చాలా బాగుంటుంది ఇలా పైకి ఎక్కడము. ఇంకా ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ అనమాట. ఇంకా మెట్లు కూడా ఉంటుంది, 1000 మెట్లు ఉంటాయి. ఇంకా అన్ని మెట్లు ఎక్కలేని వాళ్ళు ఇలా రోప్లో అయితే వెళ్ళొచ్చు. ఇంకా మనిషికి వచ్చి 50 రూపాయలు అనమాట. పానురాన అయితే 100 రూపాయలు, అది మన ఇష్టము. మేమైతే 2 టైమ్స్కి తీసుకున్నాము. ఇంకా ఇలా కూర్చున్నాక చాలా బాగా అనిపించింది. కరెక్ట్గా ఒక 10 నిమిషాలు ఉంటుందేమో అంతేను ఇక్కడి నుంచి పైకి వెళ్ళడానికి. చాలా స్లోగా అయితే వెళ్తుంది. ఇంకా అక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకున్నాము. నరసింహస్వామి టెంపుల్కి అప్పుడప్పుడు వస్తూ ఉంటే చాలా మంచిది. సొంత ఇల్లు లేని వాళ్ళకు కూడా సొంత ఇల్లు అవుతుంది. అలాగే హెల్త్ ప్రాబ్లం ఏదైనా ఉన్న వాళ్ళకు కూడా అప్పుడప్పుడు నరసింహస్వామి గుడికి వెళ్ళినట్లయితే చాలా మంచి జరుగుతుందంట. ఇంకా కొండపైన చూశారు కదా, అదే అన్నమాట గుడి. ఇంకా కిందకి దిగేసి వచ్చి కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇక్కడైతే కోతులు ఎక్కువ. మేమైతే తులసిమాల ఇచ్చారు, అలాగే ప్రసాదము తీసుకున్నాము. కోతులు కూడా లాగేసుకున్నాయి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. గుడి పేరు అయితే నాకు కరెక్ట్గా తెలియదు, తమిళ్లో ఉంది, నాకు నోరు తిరగటం లేదు, అందుకని అయితే చెప్పలేదు, తప్పుగా ఎందుకు పలకడం అని. ఇంకా వెల్లూరులో ఉన్న చాలా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. అప్పట్లో ఈ గుడి అయితే చాలా చిన్నదిగా ఉండింది, ఇప్పుడు చాలా పెద్దదిగా కట్టి టూరిస్ట్ ప్లేస్ లాగా బాగా చేశారనమాట. సుబ్రహ్మణ్య స్వామి చుట్టూరు లైట్లు పెట్టి చాలా బాగుంది. కింద ఆయన సమేతంగా ఉన్న గుడి కూడా ఒకటి ఉంది, ఆ గుడికి కూడా వెళ్ళాము. అయితే ఇక్కడ నుంచి అయితే రిటర్న్ అయితే ఇంటికైతే బయలుదేరేసాము. ఇంకా నైట్ టైంలో అయితే పైనుంచి చూస్తే వేలూరు మొత్తం లైట్లతో చాలా బాగా అనిపించింది చూసేదానికి. ఎప్పుడైనా నైట్ టైంలో చూస్తేనే బాగుంటుంది అనిపించింది నాకైతేను. ఇంకా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా ఛానల్ని. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళున్నారా? వెళ్ళుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందా అని కూడా కామెంట్ అయితే చేయండి. చూసారా పైనుంచి ఎంత బాగా కనిపిస్తుందో. ఇదండి టూరు. ఒకే రోజు 3 ప్లేస్లు అయితే చూసాము. వీడియో నచ్చితే లైక్.